ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన aranyakanda అందలి 52వ సర్గయందలి గల 1వ శ్లోకం నుంచి 44వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రావణుడు సీతను అపహరించుట అనే కథగా విందాం. చంద్రుని వంటి ముఖం గల సీత రావణుని చేత కూల్చబడిన ఆ జటాయువును చూచి చాలా దుఃఖిస్తూ విలపించింది. లక్షణముల జ్ఞానము అనగా కన్ను, భుజము మొదలైనవి అదరుచున్నట్లు తెలియుట, పక్షుల స్వరములు వినబడుట మానవులకు రాబో సుఖదుఖములను తప్పక సూచిస్తూ ఉంటుంది. రామా, ఈ గొప్ప ఆపదను గూర్చి నీకు తెలియదు కదా, ఆయా శకునములను బట్టి అయినా తెలుసుకొనలేకపోయితివా అని భావం. ఈ మృగాలు పక్షులు పరిగెడుతున్నాయి. ఇవి నా విషయము రామునకు చెప్పడానికి పరిగెడుతున్నాయి. నిశ్చయం నన్ను రక్షించడానికై వచ్చిన ఈ జటాయువు నా దుర్భాగ్యవశం చేత ఈ పాపాత్మునిచే చంపబడి నేలపై పడి ఉన్నాడు. సీత చాలా భయపడినదై, రామ, లక్ష్మణ, ఇప్పుడు నన్ను రక్షించండి అని వారిద్దరూ దగ్గరలోనే ఉన్నారా అన్నట్లు అరిచింది. పుష్పమాలలు అలంకారములు నలిగిపోయి అనాథవల ఏడుస్తున్న ఆ సీత దగ్గరకు రాక్షసరాజైన రావణుడు శీఘ్రంగా వెళ్ళాడు. సీత రామ రామ అని విలపిస్తూ పరుగెత్తి అక్కడ ఉన్న మహావృక్షములను కౌగిలించుకుని లతవలి వాటికి చుట్టబెట్టుకుంది. రావణుడు ఆమెను సమీపిస్తూ, చెట్లు విడిచిపెట్టు, విడిచిపెట్టు అని మాటి మాటికి అరిచాడు. ఆమె చెట్లను విడువలేదు. యముని వంటి రావణుడు తన మరణాన్ని తానే ఆహ్వానించుకునేటట్లు చివరకు ఆమె కేశములను పట్టుకున్నాడు. ఆ విధంగా సీత అవమానింపబడగా స్థావర జంగమాత్మకమైన జగత్తు అంతా కూడా కట్టుబాట్లు లేనిదై కటిక చీకటి చేత కప్పబడింది. అప్పుడు గాలి సరిగ్గా వీచలేదు, సూర్యకాంతి తగ్గింది. దీనురాలైన ఆ సీతను రాముడు స్పృశించినట్లు దివ్య దృష్టితో చూసిన బ్రహ్మదేవుడు తలచిన పని పూర్తయినట్లే అని అనుకున్నాడు. దండకారణ్యంలో నివసించే మహర్షులందరూ సీతను రావణుడు పట్టి తీసుకుని పోవడం చూసి దుఃఖమును దైవవశంచేత ఇంతకాలమునకు రావణునికి వినాశనం రానున్నది అని తెలుసుకుని సంతోషం పొందారు. రాక్షసరాజైన రావణుడు రామ రామ అని, లక్ష్మణ లక్ష్మణ అని ఏడుస్తున్న ఆ సీతను గ్రహించి ఆకాశ మార్గమునందు వెళ్ళిపోయాడు.
శుద్ధమైన బంగారు ఆభరణాలు నిండుగా ధరించి పచ్చని పట్టుచీర కట్టుకుని ఉన్న ఆ సీత మెరుస్తున్న మెరుపు వలె ప్రకాశించింది. ఆమె శరీరం మీద ఉన్న పచ్చని వస్త్రము గాలికి ఎగురుతూ ఉండగా ఆ రావణుడు అగ్ని చేత ప్రకాశింపబడిన పర్వతం వలె అధికంగా ప్రకాశించాడు. సీత కొప్పులో నుండి రాలిన పరిమళిస్తున్న ఎర్రని పద్మపత్రములు ఆ రావణుని మీద చల్లినట్లు పడ్డాయి. ఆమె ధరించిన బంగారు వన్నెగల పట్టుచీర ఆకాశంపై గాలికి ఎగురుతూ ఎండలో సూర్యుని కాంతి ప్రసరించిన మేఘం వలె ఉన్నది. ఆకాశ మార్గమునందు రావణుని అంకం మీద నున్న ఆమె ముఖము రాముడు సమీపంలో లేకపోవడం చేత కాడలేని పద్మం వలె కాంతి విహీనమై ఉన్నది. ఆ సమయంలో రావణుని అంకమునందున్న నిర్మలమైన సీత ముఖము నల్లని మేఘమును ఛేదించుకుని పైకి వచ్చిన చంద్రబింబము వలె ఉన్నది. అందమైన లలాటము, చక్కని ముంగురులు గల ఆ ముఖము మొటిమలు లేనిదై పద్మము మధ్యభాగము వలె ప్రకాశిస్తున్నది. తెల్లగా నిర్మలంగా ఉన్న కాంతిమంతములైన దంతములతో ఒప్పుచున్నది. ఏడవడం చేత కారుస్తున్న కన్నీళ్లు తుడవబడి ఉన్నాయి. చంద్రబింబము వలె చూడ్డానికి ఆనందజనకమై చక్కని ముక్కు, అందమైన ఎర్రని పెదవులు గల ఆ ముఖము ఆకాశమునందు బంగారం వలె ప్రకాశిస్తోంది. రాక్షసుని చేత భయకంపితయైపోవునట్లు చేయబడిన ఆ సీత ముఖము రాముడు దగ్గర లేకపోవడం చేత పగటిపూట చంద్రుని వలె కాంతిహీనమై ఉన్నది. నల్లని శరీరం గల రావణుని సమీపమునందున్న బంగారు రంగు గల సీత ఇంద్రనీల మాణిక్యము దగ్గర ఉన్న బంగారు వడ్డాణం వలె ప్రకాశించింది. పద్మము వలె పచ్చగా బంగారము వంటి కాంతితో ప్రకాశిస్తూ పరిశుద్ధమైన బంగారు అలంకారములను ధరించిన ఆ సీత రావణుని సమీపమునందు మేఘంలో ప్రవేశించి ఉన్న మెరుపు వలె ప్రకాశిస్తోంది. సీత అలంకారాలు ధ్వని చేయడం చేత ఆమెతో కూడిన ఆ రావణుడు మెరుపుతో కూడిన ధ్వని చేస్తున్న నల్లని మేఘం వలె ఉన్నాడు. రావణుడు అపహరించుకొని పోతున్న సీత కేశపాసము నుండి జారిన పుష్పముల వర్షం నేల మీద అంతటా పడింది. నలుమూలలా రాలిన ఆ పుష్పాలు రావణుని వేగము చేత ఎగిరి మరల ఆ రావణుని వైపే వెళ్ళాయి. నిర్మలమైన నక్షత్ర పంక్తి ఉన్నతమైన మేరుపర్వతం వైపు వెళ్ళినట్లు ఆ పుష్పముల పంక్తి రావణుని వైపు వెళ్ళాయి. సీత పాదాల నుండి జారిపోయిన రత్నముల చేత అలంకరింపబడిన నూపురము మెరుపు చక్రం వలె మధురంగా ధ్వని చేస్తూ పడింది. చెట్ల చిగురు వలె ఎర్రగా ఉన్న ఆ సీత నల్లని శరీరం గల రావణుని బంగారు నడుముత్రాడు ఏనుగును ప్రకాశింపచేసినట్లు ప్రకాశింపచేసింది. సీత తన తేజస్సుతో ఆకాశంలో పెద్ద అగ్నిపిండం వలె ప్రకాశిస్తున్నది. అట్టి సీతను రావణుడు ఆకాశ మార్గమునందు అపహరించాడు. అగ్ని వంటి రంగు గల సీత అలంకారములు ఆకాశం నుండి జారిపోయిన నక్షత్రాల వలె నేలపై నలుమూలలా విసిరివేసినట్లు పడిపోయాయి. ఆమె వక్షస్థలం నుంచి జారి కిందకి పడిపోతున్న చంద్రుని వంటి కాంతిగల ముత్యాలహారం ఆకాశం నుండి క్రిందికి పడుతున్న గంగవలె ప్రకాశించింది. రావణుడు పైకి ఎగరడం చేత కలిగిన గాలికి అనేక పక్షులతో కూడిన వృక్షాలు తీవ్రంగా కదిలాయి.
అనేక పక్షులతో కూడిన ఆ వృక్షముల శాఖల చివరి కొమ్మలు ఊగడం చేత భయపడకుము అని సీతను ఓదారుస్తున్నాయా అన్నట్లున్నాయి. పద్మ సరస్సులలోని పద్మాలు ఎండిపోయాయి. మీనములు ఇతర జలచరములు భయపడుతున్నాయి. అట్టి పద్మ సరస్సులు మూర్ఛ చెందిన సఖురాలిని గూర్చి దుఃఖిస్తున్నట్లు సీతను గూర్చి దుఃఖించాయి. సింహాలు, వ్యాఘ్రాలు, లేళ్లు, పక్షులు గుంపులుగా చేరి రావణుని మీద కోపంతో నీడను అనుసరించి సీత వెనుక పరిగెత్తి వెళ్ళాయి. అపహరింపబడుతున్న సీతను చూసి పర్వతాలు జలపాతములనే కన్నీళ్లు కారుస్తూ శిఖరములనే బాహులు పైకి ఎత్తి ఏడుస్తున్నట్లు ఉన్నాయి. కాంతిగల సూర్యుడు కూడా హరింపబడుతున్న సీతను చూసి దీనుడై కాంతిహీనుడగుట చేత అతని మండలం తెల్లగా కనబడుతోంది. రాముని భార్య అయిన సీతనే రావణుడు అపహరించుకుపోచున్నాడు అనగా ఇక ధర్మమనేదే లేదు, సత్యానికి స్థానం ఏది, రుజుత్వమునకు గాని మంచితనమునకు గాని లోకంలో చోటే లేదు అని అనుకుంటూ సమస్త జీవులు గుంపులు గుంపులుగా చేరి విచారించాయి. అక్కడ ఉన్న లేడి పిల్లలు భయపడిపోయాయి. వాటి ముఖాలు దీనంగా ఉన్నాయి. కన్నీళ్లు కార్చడం చేత వాటి చూపులు దీనమయ్యాయి. అవి మాటి మాటికి కళ్ళు పైకి ప్రసరింపచేసి చూస్తూ ఉన్నాయి. దుఃఖాక్రాంతురాలై బిగ్గరగా ఏడుస్తున్న ఆ సీతను చూసి వనదేవతలు వణికిపోయాయి. అప్పుడు సీత రామ లక్ష్మణ అని విలపిస్తూనే ఉన్నది. రామలక్ష్మణులు ఎక్కడైనా వస్తున్నారేమో అని మాటిమాటికి నేలవైపు చూస్తున్నది. ఆమె జుట్టు ముడి వీడిపోయింది, తిలకం చిరిగిపోయింది. అట్టి సీతను ఆ రావణుడు తన వినాశనం కొరకే అపహరించుకుపోయాడు. అందమైన పలువరుస, తెల్లని చిరునవ్వు గల ఆ సీత బంధువులకు దూరమై రామలక్ష్మణులను కూడా చూడక వెలవెలబారిన ముఖంతో భయభారం చేత పీడింపబడింది. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండమైన aranyakanda యందలి 52వ సర్గ యందలి గల 1వ శ్లోకం నుంచి 44వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రావణుడు సీతను అపహరించుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం మూడవ కాండమైన అరణ్యకాండమందలి 53వ సర్గ యందలి గల 1వ శ్లోకం నుంచి 26వ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సీత రావణుని నిందించుట అనే కథగా వింటారు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.